First ever factory outlet Mukunda Jewellers.
ఖమ్మంలో ముకుంద జ్యువెలరీస్కి అయితే నేను వచ్చేసానండి. ఈ పర్ల్స్ కానీ, స్టోన్స్ కానీ, కుందన్స్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, వీళ్ళ ఫినిషింగ్ అయితే ఎంత ఎక్సలెంట్ గా ఉంది కదా. వీళ్ళు ఏంటంటే కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ అంట కదా.
హ్యాండ్ మేడ్. అండ్ ఇంకొక విషయం తెలుసా? Zero making charges.
Old is gold అనేటట్టు మళ్ళీ మనం ఓల్డ్ స్టైల్ కి వెళ్తున్నాం. ముకుంద జ్యువెలరీస్ వాళ్ళు జిలేబీ ఫినిషింగ్ లో ఈ కుందన్స్ కానీ, స్టోన్స్ కానీ, పర్ల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వావ్, వడ్డానం ఎంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అండ్ ఆంజనేయ స్వామి. వీళ్ళ ఫినిషింగ్ కానీ వీళ్ళ మేకింగ్ కానీ ఎంత పిన్ టు పిన్ ఎంత పర్టికులర్ గా వీళ్ళు రెడీ చేస్తున్నారు అనేది మనకి ఈ ఒక్క ఇమేజ్ లో మనకి క్లియర్ గా తెలిసిపోతుంది అనమాట. మనం డ్రెస్సెస్ మీదకి కానీ, సారీస్ మీదకి కానీ, వెస్ట్రన్ టైప్ కానీ ఇలాంటివి చాలా సింపుల్ గా చాలా చాలా బాగుంటాయి. అండ్ ఎలాంటి స్టోన్స్ కుందన్స్ లేకుండా చాలా ప్లెయిన్ లోని ఈ రెండు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో మన ముకుంద జ్యువెలరీస్ లో మన డైమండ్ వచ్చేసి 1 క్యారెట్ 56,500 రూపీస్ వర్తబుల్ ఉంది. డైమండ్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. Hi viewers, welcome to iDream. So నేనైతే ఈ రోజు ఖమ్మం వచ్చేసాను. ఖమ్మంలో ముకుంద జ్యువెలరీస్ కి అయితే నేను వచ్చేసానండి. లేడీస్ కి అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ అయినది, ఫుడ్ కన్నా ఇంపార్టెంట్ అయినది గోల్డ్ కదా. గోల్డ్ లో బ్రైడల్ కలెక్షన్ దగ్గర నుంచి రెగ్యులర్ కలెక్షన్ వరకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన ముకుంద జ్యువెలరీస్ లో అయితే ఉన్నాయి. సో మరి ఎలాంటి కలెక్షన్ ఉంది అనేది చూడడానికి నాతో పాటు మీరు కూడా ఫాలో అయిపోండి, చూసేద్దాం. సో మరి అయితే ఇక్కడ మన ముకుంద జ్యువెలరీస్ మాత్రం డైమండ్, గోల్డ్, సిల్వర్ ఉందండి. అండ్ డైమండ్, గోల్డ్, సిల్వర్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ నో మేకింగ్ ఛార్జెస్ అంట. బేసిక్ గా ఎక్కడైనా మేకింగ్ ఛార్జెస్ చూస్తూ ఉంటాం, మన ముకుంద జ్యువెలరీలో మాత్రం అసలు మేకింగ్ ఛార్జెస్ లేదు. సిల్వర్ లో అయితే 70% ఎక్స్చేంజ్ ఉంది. ఆల్ గోల్డ్ లో, ఆల్ స్టోన్స్ లో అప్ టు 65% వరకు ఎక్స్చేంజ్ ఉందంట. సో మరి నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. And men and women related కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మరి ముకుంద జ్యువెలరీస్ లో అయితే మాత్రం ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ ఉంది, బ్రైడల్ రిలేటెడ్ కానీ రెగ్యులర్ వేర్ రిలేటెడ్ కానీ అన్ని కూడా చూసేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. సో బేసిక్ గా
హాయ్ అండి.
వడ్డానం.
అదే నెక్స్ట్ టైం చూద్దాం.
అన్నీ ఉండంగా ఒక వడ్డానం పడలేకపోతే బాగుండదు కదా.
ఓకే ఓకే, చూసారుగా.
ఇక్కడ అమ్మవారు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. అంటే ఎంత బాగా వీళ్ళు రెడీ మేకింగ్ చేశారు కదా. వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అంట కదా.
హ్యాండ్ మేడ్. అండ్ ఇంకొక విషయం తెలుసా, Zero making charges.
Oh my God, అసలు ఇది కదా మనకు కావాల్సింది.
అదే
అందుకని వీళ్ళ దగ్గర the reasonable price లోనే మనకి జ్యువెలరీ అనేది చాలా బెస్ట్ ప్రైసింగ్ లో దొరుకుతుంది కదా.
మార్కెట్ ప్రైస్కి వచ్చేస్తుంది డైరెక్ట్.
చాలా మంది ఏంటి అంటే మేకింగ్ చార్జెస్ అని, వేస్టేజ్ అని ఇలా ఇలా చాలా చాలా ఎక్కువ పర్సంటేజ్ తీసుకుంటారు.
వేస్టేజ్ ఉంది, మేకింగ్ ఛార్జెస్ మాత్రం లేదు.
యా, బయట స్టోర్స్ తో కంపారిజన్ చేస్తే ఇక్కడ మేకింగ్ చార్జెస్ అయితే లేదు కదా.
లేదు.
అంటే నిజంగానే కస్టమర్స్ కి ఒక రకంగా చాలా వరకు ప్రైస్ అనేది సేవ్ అవుతున్నారు కదా.
చాలా. అవును
అందుకే కదా నాకు ఎన్ని ఎక్కువ జ్యువెలరీస్ కొనేసావు.
అవును,
యా, సో నాకైతే డైమండ్ కూడా చాలా నచ్చింది, అది కూడా వేసుకుంటా.
అది వేసుకుని ట్రై చేద్దామా? వేసుకుని చూడు ఒకసారి.
బట్ ఇది ఫినిషింగ్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ అసలు నీకు ఇంత మ్యాచింగ్ సెట్ ఎలా తీసుకోవాలనిపించింది, హారం అండ్ నెక్లెస్?
మ్యాచింగ్ అయితేనే నీకు బాగుంటది కదా మేడం, అంత నిండుగా ఉండాలి కదా.
అంతేగాని వాళ్ళు ఇంత బాగా చూపించారు అందుకే నేను మ్యాచింగ్ తీసుకున్నానని మాత్రం చెప్పరు కదా.
లేదు లేదు, మీకు సరిపోవాలి కదా కొంచెం.
మనం ఉంటాము, మరి మనకి కూడా నిండుగా ఉండాలి అంటే బయటికి వెళ్ళేటప్పుడు అందరి ఐస్ కూడా మన వైపు టర్న్ అవ్వాలి అంటే మనం వేసుకునే జ్యువెలరీ కూడా అంతే అందంగా కనిపించాలి, అంతే నిండుగా కనిపించాలి కదా. మెయిన్ ఏంటి అంటే మనకి కావాల్సినటువంటి లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవి మన మెడలో ఉంది అంటే మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉన్నట్టే, మనం కూడా లక్ష్మీదేవిలో రెడీ అయినట్టే. ఎస్, అండ్ బ్యాంగిల్స్ కూడా నాకైతే చాలా నచ్చిందండి. అండ్ పర్ల్స్ కానీ ఫినిషింగ్ కానీ అండ్ వెయిట్తో కూడా అసలు చాలా ముద్దుగా ఉంది. అండ్ వెయిట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ హెవీ వెయిట్ లేదు, అలా అని లైట్ వెయిట్ కూడా కాదు, దీనికి తగ్గట్టు వెయిట్ అనేది పర్ఫెక్ట్ ఉంది. అండ్ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ డిజైన్ అయితే నాకు చాలా నచ్చిందండి. అండ్ అమ్మవార్లు కానీ ఫినిషింగ్ కానీ అండ్ మేకింగ్ కానీ ప్రతిదీ కూడా అసలు ఎంత అద్భుతంగా వీళ్ళు రెడీ చేశారు అంటే.
హారాల్ని పక్కకు పెట్టేశారు. బట్ మళ్ళీ ఓల్డ్ is గోల్డ్గా ఓల్డ్ is డేస్లో మళ్ళీ జ్యువెలరీ అనేది ఎక్సలెంట్గా ట్రెండ్ అవుతుంది. నాకైతే చాలా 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 నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ముకుంద జ్యువెలరీస్ని అయితే మాత్రం మీరు అస్సలు మిస్ చేయకోకుండా మన హైదరాబాద్ కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో కానీ ఉన్న ప్రతి ఒక్క ముకుంద జ్యువెలరీ స్టోర్ని మీరు విజిట్ చేయండి. నో మేకింగ్ ఛార్జెస్ అండ్ మనకి జ్యువెలరీ కూడా, గోల్డ్ కూడా మనం అనుకున్న the best ప్రైస్లో వచ్చేస్తుంది. ఏంటి మంజుష మెడలో ఒకటి పక్కన ఒకటి అని అనుకుంటున్నారు కదా? ఎస్, నువ్వు కాసులపేరు అంత బ్యూటిఫుల్, అంత హెవీ జ్యువెలరీ కొంటావని తెలియక ఇది నేను కొనుక్కున్నా.
అది వేరే మోడల్, ఇది వేరే మోడల్, రెండు బాగున్నాయి. ఇది కూడా ఉంచు ఫోన్, ఎక్కడ పోతే మనీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎక్కడ పోతే మన దగ్గర ఉన్నట్టే.
అంతేనా? ఎస్ అండి, నిజంగానే చాలా మంచి పాయింట్ చెప్పండి నవీన్. అయితే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనీ ఎక్కడికి పోతుంది చెప్పండి? ఫ్యూచర్లో మనకే బెనిఫిట్స్, మనకే యూజ్ అవుతుంది కదా. అండ్ నిజంగానే ఈ కాసులపేరు అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. చాలా సింపుల్గా ఉంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, రిసెప్షన్స్కి వెళ్ళేటప్పుడు, మన ఇంట్లో అకేషన్స్ కానీ, ఫెస్టివల్ టైంలో కానీ, లేదంటే ఇంకెవరైనా మ్యారేజెస్కి అటెండ్ అయ్యేటప్పుడు చాలా సింపుల్గా ఇది ఒక్కటి మనం శారీ మీదకి కానీ, లేకపోతే ఏదైనా మంచి ఇండో వెస్ట్రన్ ఎథనిక్ వేర్ అలాంటి వీటి మీదకి ఈ ఒక్క కాసులపేరు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ నవే డేస్లో ప్రతి ఒక్క జ్యువెలరీ స్టోర్స్లో అయితే నేను చూస్తున్నాను అనమాట. జిలేబీ నెక్లెస్, జిలేబీ హారం. నిజంగానే మనం జిలేబీ తింటాం కదా, ఆ లైన్లోనే జిలేబీ నెక్లెస్ ఉంది. అండ్ ఇది కూడా చూసారు కదా, ఓల్డ్ is gold అనేటట్టు మళ్ళీ మనం ఓల్డ్ స్టైల్కి వెళ్తున్నాం. కానీ ఈ ఓల్డ్ది కాస్త చాలా ట్రెండీగా మేకింగ్ చేస్తున్నారు అనమాట ముకుంద జ్యువెలరీస్ వాళ్ళు. సో నిజంగానే జిలేబీ ఫినిషింగ్లో ఈ కుందన్స్ కానీ, స్టోన్స్ కానీ, పర్ల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇది లాంగ్ హార వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా లక్ష్మీదేవి అండ్ ఇవన్నీ కూడా డిజైన్స్ వచ్చాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చూడడానికి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే ఆల్మోస్ట్ 12, 14, 15 ఏజ్ దగ్గర నుంచి 60, 70, 80 ఇయర్స్ ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రెండీగా ఉన్నటువంటి మన old style and old plus ట్రెండ్ని mix చేస్తేనే ఈ కైండ్ ఆఫ్ జ్యువెలరీని వీళ్ళు అవుట్పుట్ తీసుకొస్తున్నారు. సో నాకైతే చాలా బ్యూటిఫుల్గా నచ్చాయి. అండ్ ముకుంద జ్యువెలరీస్లో మాత్రం సిల్వర్ కలెక్షన్ కానీ, డైమండ్ కానీ, గోల్డ్ కానీ, బ్రైడల్ కలెక్షన్ కావాలి అన్నా, రెగ్యులర్ వేర్ కావాలి అన్నా, కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా మనం అనుకున్నటువంటి బడ్జెట్లో మనం అనుకున్నటువంటి బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా మనకి ఇక్కడ ముకుంద జ్యువెలరీస్లో దొరికేస్తుంది. మీరైతే మాత్రం మన హైదరాబాద్, ఖమ్మం అండ్ అలానే వరంగల్లో ఉన్న స్టోర్స్ని విజిట్ చేయడం మర్చిపోకండి.
వావ్, వడ్డానం ఎంత బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇది నీ పెళ్ళికి కొనుక్కుంది కదా, మీ హస్బెండ్ గిఫ్ట్ చేస్తాడు.
అంతేలే, అప్పటికి నేను కూడా చాలా స్లిమ్ అయిపోతాను. నిజంగా అండి, వడ్డానం అనేది చబ్బీగా ఉన్నదానికన్నా స్లిమ్ గా ఉన్న వాళ్ళు వడ్డానం పెట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అండ్ ఆంజనేయ స్వామి. నిజంగా ఈ పెండెంట్ లో అంటే ఈ దీంట్లో ఇంత క్లియర్ గా కనిపిస్తున్నారంటే చూడండి, వీళ్ళ ఫినిషింగ్ కానీ వీళ్ళ మేకింగ్ కానీ ఎంత పిన్ టు పిన్ ఎంత పర్టికులర్ గా వీళ్ళు రెడీ చేస్తున్నారు అనేది మనకి ఈ ఒక్క దాంట్లోనే మనకి ఈ ఒక్క ఇమేజ్ లో మనకి క్లియర్ గా తెలిసిపోతుంది అనమాట. ప్రతిదీ కూడా చాలా ట్రెడిషనల్ గా ఎంత క్యూట్ గా, అసలు నిజంగా రాముల వారిని చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుందంటే ఈ ఒక్క దానికే నాకు వడ్డానం కొనుక్కుంటే బాగుంటుంది కదా, మనం కూడా స్లిమ్ అయిపోదాం వడ్డానం కొనుక్కు అన్న సారీస్ మీదకి కానీ వెస్ట్రన్ టైప్ కానీ ఇలాంటివి చాలా సింపుల్ గా చాలా చాలా బాగుంటాయి. డ్రెస్సెస్ కి బాగుంటాయి, లహంగాస్ మీదకి బాగుంటుంది, గాగ్రాస్ మీదకి బాగుంటుంది. అండ్ సారీస్ మీదకి కూడా ఇలా సింపుల్ గా ఎక్కడికైనా స్మాల్ స్మాల్ ఫంక్షన్స్ కి, గెట్ టుగెదర్స్ కి, ఇలాంటివి ఏంటంటే రెగ్యులర్ వేర్ ఆఫీసెస్కి వెళ్ళడానికి చాలా సింపుల్గా బాగుంటుంది అనమాట. మన ముకుంద జ్యువెలరీస్లో కూడా వీళ్ళ దగ్గర డైమండ్స్లో ఎన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూసారు కదా. ఇవి కూడా ఏంటి అంటే line to line linkup కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది. అండ్ ఎలాంటి స్టోన్స్ కుందన్స్ లేకుండా చాలా ప్లెయిన్లోని ఈ రెండు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది కొంచెం షార్ట్ వస్తుంది, అది లిటిల్ బిట్ లాంగ్ వస్తుంది, కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి బోత్ కూడా. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఇయర్ రింగ్స్ అండి. అసలు మన నెక్లెస్ మీదకి కానీ లాంగ్ హారాస్ మీదకి కానీ ఇలాంటి బ్యూటిఫుల్ బుట్టస్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ గా రోజ్ గోల్డ్ అన్నమాట. ఈ రోజ్ గోల్డ్ కి వైట్ డైమండ్స్ అండ్ కుందన్స్ తో, గ్రీన్ కుందన్స్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో చాలా చూడడానికి చాలా సింపుల్ గా ఉంది, బట్ పెట్టుకుంటే మాత్రం ఎంత క్యూట్ గా, ఎంత నిండుతనంగా, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయి అన్నమాట. అండ్ అలానే మనకి బ్యాంగిల్స్ లో కూడా చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్ గా చాలా క్యూట్ గా ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో మన ముకుంద జ్యువెలరీస్ లో మన డైమండ్ వచ్చేసి 1 carat 56,500 rupees worthable ఉంది. అండ్ డైమండ్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి లాంగ్ హారాస్ లో కావాలి అన్నా, షార్ట్ నెక్లెసెస్ లో కావాలన్నా, బ్రైడల్ కలెక్షన్ కావాలి అన్నా, రెగ్యులర్ వేర్ కావాలి అన్నా, సింపుల్ గా కావాలి అన్నా, కిడ్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రాస్లెట్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, స్టడ్స్ కానీ, ఫింగర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కూడా మన ముకుంద జ్యువెలరీస్ లో అవైలబుల్ ఉన్నాయి. మీరు గోల్డ్ లో కానీ, డైమండ్ లో కానీ, సిల్వర్ లో కానీ ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీ కావాలి అన్నా, హెవీలో కావాలి అన్నా, సింపుల్లో కావాలన్నా, రెగ్యులర్ వేర్ లో కావాలి అన్నా, తక్కువ గ్రామ్స్ లో కావాలి చూస్తారు. సో ఆల్రెడీ కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి విజిట్ అవ్వండి. Thank you.